అయ్యా ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు గారు, ఈ శిలాఫలకం గుర్తొస్తుందా మీకు? మీరు వేసిన శిలాఫలకమే. ఎన్నికల కన్నా ముందు మా బిచ్కుంద ప్రజలకు మభ్యపెట్టారు. ఏమని మభ్యపెట్టారు? మీకు సెంట్రల్ లైటింగ్ చేయిస్తా, మీకు రోడ్డు బాగాలేదు, మీకు మార్కెట్ పెద్దగా చేస్తా, మీకు మున్సిపల్ చేస్తా, అది చేస్తా అని మస్తు వాగ్దానాలు ఇచ్చారు. ఆ ఎన్నికలప్పుడు ఏమన్నారు? నేను గెలిచిన ఆరు నెలల లోపల దీన్ని కంప్లీట్ పూర్తి చేస్తా అని చెప్పారు. ఆ మీరు గెలిచారు, గెలిచి దాదాపు ఎనిమిది నెలలు వస్తుంది. సరే, శిలాఫలకం వేసేటప్పుడు ఏమన్నారు? పదిహేను రోజులలో పనులు స్టార్ట్ చేయిస్తా అన్నారు. మళ్ళా తర్వాత ఇంకా ఏం చెప్పారు? కాంట్రాక్టరు అక్కడ పోచారం శ్రీనివాస్ రెడ్డి ఆ కాంట్రాక్టర్ని అడ్డుకుంటున్నాడు, అది ఇది అని సాకులు చెప్పారు. సరే చెప్పారు, ఓకే, మీరు ముందు చెప్పిన మాటలు అన్నీ ఓకే. ఇప్పుడు ఇప్పుడు మరి అదే పోచారం మీ పార్టీలోనే ఉన్నాడు, మీరు కూడా అదే పార్టీలో ఉన్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో ఉంది. ఇప్పుడు దాదాపు మీరు సంవత్సరం కావస్తుంది. మరి మా బిచ్కుంద ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు అంటే, ఆ ఆ ప్రభుత్వంలో అక్కడ ఒక శిలాఫలకము, అక్కడ రెండు శిలాఫలకాలు, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు మీ మీ చేత ఇంకా ఇదొక శిలాఫలకం. అంటే ఖాళీ మా ప్రజలు ఈ శిలాఫలకాలను చూసి మురిసిపోవాలా? మా ప్రజలకు రోడ్లు గిన వేసే ఉద్దేశాలు మీకు లేవనుకోండి. ఆ మా ప్రజల తరపున నేను ఒక జహీరాబాద్ పార్లమెంట్ కి ఇండిపెండెంట్ కంటెస్ట్ చేసిన క్యాండిడేట్ గా నా ప్రజల తరపున నా బిచ్కుంద ప్రజలు కూడా నాకు ఓటేసి వాళ్ళ గురించి కొట్లాడే అవసరం నాకు ఉంది. కావున నేను ఈ రోజు బిచ్కుంద కూడా వచ్చి నేను కాంతారావు గారికి అడుగుతున్నా, కాంతారావు గారు మీరు ఈ పల్లె కాదు, మీది ఊరు కాదు, మీరు ఎక్కడి నుంచో వస్తే నా బిచ్కుంద ప్రజలు కడుపులో పెట్టుకొని చూసుకున్నారు. ఈ రోజు నా బిచ్కుంద ప్రజలకు న్యాయం చేసే అవసరం ఉంది. లేదంటే ప్రజలందరూ ఏకమై మీకు బిచ్కుంద రానియకుండా చేసుకోకండి. కాంతారావు గారు విజ్ఞప్తి చేస్తున్నాము. చూడండి, ఇక్కడ డేట్ తో సహా ఉన్నది. మీరు మూడో నెలలనే శిలాఫలకం వేసి పదిహేను రోజుల్లో కంప్లీట్ పనులు స్టార్ట్ చేస్తామన్నారు. ఇప్పటి వరకు దాన్ని ఊసు కూడా ఎత్తుతలేరు. ముందు మీరు ఈ కాన్స్టిట్యున్సీ గురించి పట్టించుకోండి కాంతారావు గారు. తర్వాత మీరు ఆ రాజకీయాలు చేయండి. ఫస్ట్ మా కాన్స్టిట్యున్సీని బాగుపరచండి. మిమ్మల్ని ఎందుకోసం మేము గెలిపించుకున్నాం? ఈ ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు ఉండంగా కూడా వీళ్ళు ఇక్కడ పాలించిన వాళ్ళు ఉండంగా కూడా వాళ్ళని పక్కకు పెట్టి కొత్తోడైనా కూడా మిమ్మల్ని గెలిపించామంటే మీరు అర్థం చేసుకోవాలి. అవును, ప్రజలకు ఇక్కడ ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలకు మీలాంటి నాయకత్వం కావాలనే కదా ఈ రోజు మీరు కూడా ఊసెత్తుతలేరు. ఇది మంచిది కాదు. ఈ నిర్లక్ష్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. Kantharao down down, Kantharao down down, Kantharao down down. వెంటనే బిచ్కుందకు సెంటర్ లైన్ రోడ్ చేయించాలి. వెంటనే బిచ్కుందకు సెంటర్ లైన్ రోడ్ చేయించాలి. లేదని పక్షాన బిచ్కుంద ప్రజలు మిమ్మల్ని బిచ్కుంద లోపలికి రానివ్వరు. అంతే. Okay right.